హాయ్ అండి, అందరికీ నమస్కారం. బుధవారం మందార ఆకులతో ఇలా చేస్తే తరతరాలకు తరగని సంపద మీ సొంతమవుతుంది. మీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. బుధవారానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. బుధవారానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు ఒక నపుంసక గ్రహం. తారాచంద్రులకు జన్మించాడు. బుధుడి అధిష్టాన దేవుడు వినాయకుడు. బుధవారం రోజు గణపతిని ఆలయాల్లో దర్శించుకుంటే మంచిది. ఆలయానికి వెళ్ళడం కుదరని వారు ఇంటి వద్దే గణపతిని గరికతో పూజించడం ద్వారా చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. బుధవారం రోజు పెసరపప్పు, పప్పుతో చేసిన వంటలు అంటే పెసరట్టు, పెసరపప్పు పచ్చడి, పెసల హల్వా లాంటివి చేసుకుంటే ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఈరోజు చింతపండు తింటే మంచిది. ఇక తీవ్రమైన ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొనేవారు బుధవారం రోజు మందార ఆకులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సోరకాయ కూర కథను విందాం. అనగనగా ఒక నది ఒడ్డున ఉండే ఒక ఊర్లో సీతమ్మ, రామయ్య అనే ఒక భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళు చాలా పేదవారు. రోజు నదిలోకి దిగి చేపలు పట్టి వాటిని తెచ్చి దక్కిన రేటుకు, అంటే వారికి వచ్చిన రేటుకు పట్నంలో అమ్ముకునేవారు. రామయ్యకు సీతమ్మకు సోరకాయ కూర అంటే చాలా ఇష్టం. ఒక రోజున రామయ్యకు సోరకాయ కూర తినాలనిపించింది. ఇవాళ సోరకాయ కూర చేసుకుందాం, నేను ఈ చేపలు మార్కెట్లో ఇచ్చేసి సోరకాయ తెస్తాను అని మూడు పెద్ద చేపలు పట్టుకుని పట్నం వెళ్ళాడు రామయ్య. అయితే ఆ రోజున సోరకాయకు గిరాకీ ఎక్కువగా ఉంది. సోరకాయ వాళ్ళు ఎవరు ఇతని చేపలు అక్కర్లేదు అన్నారు. చేపలు అమ్మితే వచ్చే డబ్బు ఒక్క సోరకాయ కూడా రావట్లేదు. దాంతో చిన్నబోయిన రామయ్య తన చేపల్ని ఏం చేయాలా అని ఆలోచించాడు. ఆ ఊరి రాజుకు చేపలు అంటే చాలా ఇష్టం. తను చేపలు తీసుకుని వెళ్ళి రాజుగారికి బహుమతి ఇస్తే తను సంతోషపడి ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు తను రెండు సోరకాయలు ఇప్పించండి మహారాజు అనవచ్చు అనుకొని వాటిని తీసుకుని వెళ్ళి రాజుగారి ముందు పెట్టాడు రామయ్య. అయితే ఆ రోజు యువరాణి పుట్టినరోజు. అందరూ ఆ పాపకు ఏవేవో బహుమతులు ఇస్తూ ఉన్నారు. రాజుగారు చేపలనైతే తీసుకున్నారు, కానీ బదులుగా రామయ్యకు ఏమీ ఇవ్వలేదు. రామయ్య చాలా బాధపడ్డాడు. విచారంగా ఇంటికి బయలుదేరాడు. బయట ఉన్న కాపలా వాళ్ళు అతని ముఖం చూసి సంగతి ఏమిటి అని అడిగారు. రామయ్య తన గోడంతా కూడా వెళ్ళబుచ్చుకున్నాడు. అయ్యో, ఎంత పని అయ్యింది, ఇవాళ యువరాణి పుట్టినరోజు కదా, అందరికీ భోజనాలు పెడుతున్నారు చూడు, అక్కడ సోరకాయ కూర చేస్తున్నారు, నువ్వు అక్కడే భోజనం చేసి పోయిక, కనీసం ఆ కోరికైనా కొంతైనా తీరుతుంది అన్నారు వాళ్ళు. రామయ్య పోయి అందరితో పాటు భోజనం చేశాడు. సోరకాయ కూర చాలా బాగుంది. మూడు నాలుగు సార్లు వేయించుకొని తిన్నాడు కూడా. తనకైతే తృప్తి అయ్యింది. కానీ తన భార్య అయిన సీతమ్మకు ఏమీ లేదే అనిపించింది. తనకు కొంచెం కూర తీసి తన గిన్నెలోనికి వేసుకుని లేచి వెళ్ళిపోయి చెయ్యి కడుక్కున్నాడు. అక్కడే బయట నిలబడి ఉన్నది రాజకుమార్తె. రామయ్య చేసిన పని చూస్తూనే ఉంది. అతన్ని పిలిచి ఏంటి తీసుకువెళ్తున్నావు అని అడగనే అడిగింది. నా భార్యకు సోరకాయ అంటే చాలా ఇష్టం అమ్మా, తన కోసం కొంచెం సోరకాయ కూర పెట్టించుకున్నానమ్మా అన్నాడు రామయ్య తనకి గిన్నె చూపిస్తూ. అతనికి ఒక్క క్షణం చూసి నవ్వి, అంతా ఇష్టమైతే ఒక సోరకాయ ఇప్పిస్తానుగా ఆగు అని సేవకులతో చెప్పి ఒక మంచి సోరకాయను తెప్పించి ఇచ్చింది. అంతేకాక గిన్నె నిండుగా సోరకాయ కూర పెట్టి పంపించింది. రామయ్య మబ్బుల్లో తేలుతున్నట్టుగా నడిచి నడిచి గబగబా ఉరికి చేరుకున్నాడు. ఆ రోజంతా సీతమ్మ రామయ్య ఇద్దరూ కూడా రాజుగారు పెట్టిన సోరకాయ కూరను పొగుడుతూనే ఉన్నారు. మరునాడు కూర చేద్దామని సోరకాయను కోస్తే అందులో నుంచి టపుక్కున ఒక వజ్రం రాలి పడింది. రామయ్య సీతమ్మ యువరాణిని మరోసారి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వజ్రాన్ని అమ్మగా వచ్చిన డబ్బుతో భూమిని కొని సోరకాయల పంట వేసి సంతోషంగా జీవించారు. ఇక వీడియోలోకి వస్తే మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. బుధవారం రోజు గణపతిని ఎర్ర మందార పూలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా రకాల దోషాలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తుదోషం ఏదైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటూ ఉన్నారు. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం పెరుగుతుంది. గ్రహ దోషాలు కూడా పోతాయి. ఇక ఇంతటి విశిష్టత కలిగిన మందార చెట్టు ఆకులతో బుధవారం రోజు ఒక్క పరిహారం చేస్తే ధనలాభం కలుగుతుందని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే బుధవారం ఉదయం కొన్ని మందార ఆకులు తెచ్చుకొని, అంటే ఒక రెండు మూడు మందార ఆకులు తెచ్చుకొని వాటిని మెత్తగా పేస్టులాగా తయారు చేసుకోండి.
ఆ పేస్టును మీరు స్నానం చేసే నీటిలో కలపండి. ఆ తర్వాత ఇంకొక మందార ఆకును తీసుకొని ఆకుని రెండు భుజాల మీద పెట్టుకొని మందార ఆకు పేస్ట్ కలిపిన నీటితో స్నానం చేయండి. బుధవారం రోజు ఇలా ప్రత్యేకంగా చేసే స్నానం లక్ష్మీదేవి మరియు వినాయకుడి అనుగ్రహం లభిస్తుంది. ప్రతి బుధవారం ఇలా స్నానం చేశారంటే మీకు ఉన్న ఆటంకాలు పోతాయి. ఇలా స్నానం చేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా గణపతి ముందు ఎర్ర మందార పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతి బుధవారం చేస్తే మీ ఇల్లు బంగారుమయమవుతుంది. సమస్యలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు బుధవారం రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో, గణపతి అనుగ్రహంతో మీకు ఉన్న సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. రేపు బుధవారం రోజు గుర్తుపెట్టుకొని ఇంట్లో ఈ ఆకును కాలిస్తే గంటలో మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. మీ జీవితం మారి కోటీశ్వరులుగా మారిపోతారు. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి. అపర కుబేరులుగా మారిపోతారని పండితులు చెబుతూ ఉన్నారు. ఎవరైతే ఇంట్లో ఎక్కువగా నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు ఉన్నాయని బాధపడిపోతూ ఉంటారో వారు బుధవారం రోజున తులసి ఆకులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది అని పెద్దలు అంటూ ఉన్నారు. చక్కగా సోమవారం లేదా మంగళవారం రోజే కొన్ని తులసి ఆకులను తెచ్చి ఎండలేని చోట ఎండబెట్టండి. అంటే నీడలో ఆరబెట్టాలి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ పరిహారం వాడే తులసి ఆకులను పూజలు చేయని చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి. ఇలా ఈ తులసి ఆకులను తెచ్చి ఎండబెట్టండి. బుధవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఆరు గంటలకు, అంటే మీరు ఇంటినంతటిని శుభ్రం చేసుకుంటారు కదా, అలా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ ఎండబెట్టిన తులసి ఆకులను గుగ్గిలం పొడిలో కలిపి ఆ తర్వాత ధూపం వేయండి. ఏమీ లేదు, తులసి ఆకులని గుగ్గిలంతో పాటు కలిపి ధూపం వేయాలి. ఈ ధూపం పొగను ఇంట్లో ప్రతి గదిలో కూడా, ప్రతి మూలలో కూడా చూపించండి. ఇలా తులసి ఆకులను కాల్చి ధూపం వేస్తే అరవై నిమిషాల్లో ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. నకారాత్మక శక్తులు పోతాయి. దృష్టి దోషాలు ఏమైనా ఉంటే అవి కూడా పోతాయి. అంతేకాదు బుధానుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారాన్ని బుధవారం ఒక్కరోజే చేయాలి, ప్రతిరోజు చేయకూడదు. అంటే మీరు తులసి ఆకులతో ధూపం వేస్తారు కదా, బుధవారం రోజు వేస్తే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది.
ఎందుకంటే తులసి ఆకులు శ్రీమన్నారాయణుడికి ఎంతో ప్రీతికరం. ఇలా ఇంటి నిండా కూడా తులసి ఆకులతో ధూపం వేస్తే శ్రీమన్నారాయణుడు సంతృప్తి చెంది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఎవరైతే విపరీతమైన ఆర్థిక సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో వారు ప్రతి బుధవారం రోజున క్రమం తప్పకుండా ఇలా తులసి ఆకులను కాల్చి ధూపం వేస్తే చాలా త్వరగా అంటే ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. అప్పులు ఉన్నా తీరిపోతాయి. ఈ పరిహారం అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు. మరి విన్నారు కదా, మీరు కూడా బుధవారం రోజు తులసి ఆకులతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది తులసి ఆకులతో ధూపం వేసి మీ దరిద్రాన్ని తొలగించుకొని ఆనందంగా జీవించండి.